హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's channel చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. నా వెనక ఉండే ఈ అరటి చెట్టు నేను వేసిందేనండి. దీన్ని ఇప్పటికైతే 4 ప్లేసెస్లో చేంజ్ చేశాను. చాలామంది అయితే ఇంటి వెనక ఉండకూడదు, ఇంటి ముందు ఉండకూడదు, ఇంటి ఎదురుగా ఉండకూడదు అలా అని చాలా మంది చెప్పారు. అందుకని దీన్ని ఇక్కడ వేశాను. ఎందుకంటే అందరూ ఇది చాలా పొదలు పొదలుగా అవుతుంది, గోడలు విరిగిపోతాయి, ఇంటి ఎదురుగా ఉండకూడదు అలా అని చెప్పేటప్పటికి నేను ఇక్కడ వేశాను. కానీ అందరి చెట్లు కాయలు కాసాయి. 6 ఫీట్ ఎదిగిన తర్వాత కాయలు కాసాయి. అయ్యో, నేను 4 ప్లేసెస్లో ఈ చెట్టుని మార్చాను, ఇది ఎప్పుడు పెరిగి పెద్దదై కాయలు కాస్తుంది అని అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఇది 4 ఫీట్లోనే ఉంది. దాన్ని రోజు చెట్టు తిరిగి చూసుకునేదాన్ని, వాటర్ వస్తున్నాయా దీనికి లేవా అని చూసేదాన్ని. ఒక 1 వీక్ బ్యాక్ నేను చూస్తే పువ్వు వచ్చేసి చిన్న చిన్న కాయలు వచ్చాయి దానికి. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇది పెద్దదై పెరిగి ఎప్పటికీ కాయలు కాస్తుందో అని ఎదురు చూస్తున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నాయి. ఆ విషయం మీకు చెప్పి మీకు అందరికి చూపించాలని ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇవి కూర అరటికాయలు. ఇంకా మా వారు ఇవాళ అయితే నువ్వు పండగలన్నీ చేసి బాగా అలిసిపోయావు, ఇవాళ కనుమ పండగ నెక్స్ట్ డే కదా, వెళ్ళి మనము హోటల్లో భోంచేద్దాము, నిన్ను ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయట తిప్పుకొని వస్తాను, నీకు ఇష్టమైన మీ పుట్టింటికి తీసుకెళ్తాను అని అన్నారు. ఓకే అండి అని చెప్పేసి రెడీ అయ్యి ఇలాగ దీపాలన్నీ వెలిగించేసుకొని పూజలు అవన్నీ చేసేసుకొని నేను రెడీ అయ్యి మేమిద్దరము బయటికి వెళ్ళాము. మా పుట్టిల్లు అంటే ఏంటంటే, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మా పుట్టిల్లు అంటే శిల్పారామము. అదంటే నాకు చాలా చాలా ఇష్టము. మా పిల్లలు చిన్న కిడ్స్గా ఉన్నప్పుడు అది స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి వెళ్తూనే ఉంటాము అప్పుడప్పుడు. ఇంకా ప్రతి భోగి ఫెస్టివల్కి అక్కడికి వెళ్ళి ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేశాను. అలాగా ఒక 10 ఇయర్స్ ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేశాను. అప్పుడు నాకు ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రైజ్ వచ్చేది. నేను ఆ రోజు వేసిన రోజు సాయంత్రం కానీ ఆ నెక్స్ట్ డే కానీ స్టేజ్ మీద పిలిచి నేమ్ చెప్పి ఇచ్చేవాళ్ళు, క్లాప్స్ కొట్టించి. నాకు మనసంతా ఎంత హ్యాపీగా ఉంటుందో. ఆ గ్యాలరీ అంతా మనుషులు కూర్చొనే ఉంటారు. అంతమంది ముందు నేను స్టేజ్ ఎక్కి ఆ గిఫ్ట్ తీసుకుంటుంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేది నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సంక్రాంతి వచ్చి నేను ఇండియాలో ఉండి హైదరాబాద్లో మా ఇంట్లో ఉన్నానంటే ఈ 3 రోజుల్లో ఒక్కరోజైనా వెళ్తాను. భోగి రోజు కానీ సంక్రాంతి రోజు వెళ్ళను, కనుమ రోజు కానీ తర్వాత రోజు కానీ తప్పకుండా వెళ్తాను. నేను పుట్టింటికి కదా పట్టు చీర కట్టుకొని వెళ్తానండి అని అంటే కొత్త చీర కట్టుకొని వస్తాను అంటే మా వారు వద్దు వద్దు నువ్వు మేనేజ్ చేయలేవు, ఈవినింగ్ నైట్ అయిపోతుంది మనం వచ్చేటప్పటికి, డ్రెస్ వేసుకో అన్నారు. సరే అని డ్రెస్ వేసేసుకొని ఇద్దరం కొన్ని పిక్స్ బయట దిగేసి ఇంకా బయలుదేరేసాము. ఇంకా ఈయన అలా అలా అన్నీ తిప్పుకొని తీసుకొచ్చేసేటప్పటికి 1:30 అయిపోయింది. 1:30 అయిపోయింది కదా, ఇంకా మనము లంచ్ చేసి వెళ్దాము అన్నారు. ఇంకా మేము హోటల్లో సర్చ్ చేసి వెళ్ళేటప్పటికి నియర్ బై హోటల్స్లో ఈ క్లింకారా అనే హోటల్ ఉంది. ఇది ఇంతకుముందు గోదావరి రుచులు అని ఉండేది ఇక్కడ. అదే అనుకొని ఆ ప్లేస్కే వెళ్తే చాలా బాగుండింది ఫుడ్, టేస్టీగా. ఇప్పుడు అది వేరే వాళ్ళు ఎవరో కొనేసి క్లింకారా అని పేరు పెట్టేసి రన్ చేసుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పి నాకు ఈ హోటలు చిన్నదైనా కానీ చాలా నీట్గా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, ఫుడ్ కూడా టేస్టీగా ఉంటుంది. ఒక 5-6 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసేసారు. Chicken corn soup, chicken fry, gongura mutton curry, roti, biryani, eggs, boiled eggs ఇలాగా అన్నీ ఆర్డర్ పెట్టారు. ఇంకా కొంచెం కొంచెం క్వాంటిటీయే అయినా అన్ని వెరైటీసు నీకు తినిపిస్తాను అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా ప్రాన్స్ కూడా ఆర్డర్ చెప్తానంటే వద్దొద్దు అని చెప్పేసి ఇక్కడికి సరిపోతుంది మనకు అని ఇలాగా అన్నీ ఆర్డర్ చేసేసుకొని ఇద్దరం కూర్చొని హ్యాపీగా లంచ్ చేసేసాము. నాకు చిన్నప్పటి నుంచి బాయిల్డ్ ఎగ్స్ అంటే చాలా ఇష్టము. అందుకని ఎన్ని ఆర్డర్ ఇచ్చినా కానీ బాయిల్డ్ ఎగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చారు. సాల్ట్, పెప్పరు దాని మీద చల్లి తీసుకొని వస్తే చాలా టేస్టీగా అనిపించింది. చూసావా ఇన్ని వెరైటీస్ నువ్వు ఇంట్లో చేయాలి అంటే చాలా టైర్డ్ అయిపోతావు కదా, ఇక్కడ వచ్చి తినేసాము హ్యాపీగా అయిపోయింది అని చెప్పి అన్నారు. ఇంకైతే ఈ హోటల్ చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ కొన్ని పిక్స్ దిగాము. ఇంక ఇక్కడి నుంచి నేరుగా శిల్పారామం వెళ్ళిపోదాము, ఇంకా నైట్ వరకు నీ ఇష్టం వచ్చినంతసేపు అక్కడ మనము స్పెండ్ చేద్దాము అని చెప్పి అన్నారు. ఇంకా అక్కడైతే మేము చాలా ఐటమ్స్ తినలేకపోయాము, మిగిలిపోయాయి. అవన్నీ మళ్ళీ ప్యాక్ చేయించి ఒక బ్యాగ్లో పెట్టించేసుకొని కారులో పెట్టేసుకున్నాము.
ఇంక శిల్పారామంకి బయలుదేరాము. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నాకు అమ్మ నాన్న లేరు, పుట్టిల్లు లేదు. అందుకని నాకు శిల్పారామం అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకంటే నాకు అన్ని గిఫ్ట్లు నేను అక్కడ గెలుచుకున్నాను. నాకు శిల్పారామం ఇచ్చినంత హ్యాపీనెస్ ఇంక ఏ మాల్ కూడా ఇవ్వదు. అంటే నేను మన సంస్కృతి సాంప్రదాయాలకి అంత రెస్పెక్ట్ ఇస్తాను. ఇయర్లీ ఒక 4-5 టైమ్స్ అయినా కానీ వెళ్తూనే ఉంటాము. సంక్రాంతి సంబరాలకు మాత్రం తప్పకుండా వెళ్తూ ఉంటాము అక్కడికి. మనకు ఆవులు, హరిదాసులు, గంగిరెద్దులు, ఎడ్ల బండ్లు, పొలాలు, మన కల్చరు ఇవన్నీ మనకు అక్కడ దొరుకుతాయి, అక్కడ కనిపిస్తాయి. వాటిని చూడడంతోనే మనకు ఆనందంగా ఉంటుంది. ఇప్పుడైతే ముగ్గులు పోటీలు చాలా సంవత్సరాల కిందటే తీసేశారు. సంక్రాంతి సంబరాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ రికార్డ్ చేసి అక్కడ అక్కడ టీవీలు పెట్టి ప్లే చేస్తూ ఉంటారు. ఇంకా బోటింగ్ కూడా ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ బోటింగ్కి వెళ్దామండి అని చెప్పాను. ఓకే అన్నారు. బోటింగ్ అయితే చాలా క్యూ ఉండింది. ఈయన సింగిల్ అంటే కపుల్ బోటుని తీసుకున్నారు. ఆ సింగిల్ అయితే చాలా కంజెస్టెడ్గా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది. ఆ ఫెడల్తో తొక్కాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. కొంచెం 4 మెంబర్స్ 6 మెంబర్స్ అయితే కొంచెం కాళ్ళు చాపినట్టు తొక్కొచ్చు. అది చాలా కంఫర్ట్గా ఉండేది. ఇదైతే ఇద్దరికి కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి. నేను తొక్కింది చాలా తక్కువ, మా ఆయన తొక్కింది చాలా ఎక్కువ. కాబట్టి ఓన్లీ 1 రౌండే వేసుకొని దిగేసాము. ఇంకా ఎడ్ల బండిలో మీ విలేజ్ అంతా చూపిస్తాను పదా అని చెప్పేసి ఎడ్ల బండి ఎక్కించేశారు మా వారు. నా మాటల్లోనే నా పుట్టింటికి వచ్చినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో మీకు అర్థమై ఉంటుంది. ఊర్లల్లో పండిన కొత్త పంటని ఇలా ఎడ్ల బండికి వేసుకొని ఫుల్లుగా బండి నిండా ధాన్యం వేసుకొని ఇలాగా ఎడ్ల బండిని నడిపించుకుంటూ ఇళ్ళకి తీసుకొస్తారు. అదైతే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటి ఎడ్ల బండిలో ఎక్కాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇంకా ఊరంతా తిరిగేసి ఎడ్ల బండిలో ఇక్కడ విలేజ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇంకా విలేజ్లో వస్తూ ఉంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పొలం పనులు చేస్తున్నట్లు కొన్ని బొమ్మలు పెట్టున్నారు.
ఎడ్లకి నాగలి కట్టి పొలం దున్నుతూ ఉన్న రైతు. ఇక్కడైతే మన చేతి వృత్తులన్నీ మనకి ఇక్కడ ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క చేతి వృత్తి చేసే వాళ్ళ బొమ్మలు పెట్టి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటున్నట్టు అక్కడ బొమ్మల్ని పెట్టేశారు. ఇక్కడికైతే ఈ కల్చర్ చూడ్డానికి ఫారెన్ కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ మనకు కనిపిస్తారు. వాళ్ళు కూడా ఇవి చూసి పిక్స్ తీసుకుంటూ ఉంటారు. సరదాగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఇక్కడికి వచ్చి చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కైట్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది ఇక్కడ.
అంటే ఎవరికి
వాళ్ళు కైట్స్ ఎగరేసుకుంటూ ఉంటారు. మేము ఇక్కడ సెల్ఫీలు దిగుతుంటే ఒక అమ్మాయి, అంకుల్ నేను తీస్తాను అని చెప్పి మమ్మల్ని రకరకాల స్టిల్స్ పెట్టండి ఆంటీతో మీరు, నేను పిక్స్ తీస్తాను అని చెప్పి పిక్స్ తీసింది.
చాలా
ఈ విలేజ్లో మా ఇద్దరు పిక్స్ ఆ అమ్మాయి తీసినవేను. సరదాగా లైఫ్ని ఎంజాయ్ చేయడం కూడా ఒక వరమేనండి. ఎన్ని బాధలు వచ్చినా కానీ వాటన్నింటినీ పక్కకు పెట్టేసి అవి మన సంతోషానికి అడ్డు రాకుండా, ఆటంకం రాకుండా మనల్ని మనము ఓదార్చుకుంటూ మన సంతోషాన్ని మనం అనుభవిస్తూ ఉండాలి. ఆ సంతోషకరమైన సందర్భాలు మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడు అన్నీ పక్కకు పెట్టి మనము ఏది ఎక్కడికైతే వచ్చామో ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని మనము అనుభవిస్తూ ఉండాలి. ఇక్కడ రచ్చబండలు కూడా ఉన్నాయి. పెద్ద మర్రి చెట్టు, దాని కింద ఈ ఊర్లో రచ్చబండ కూడా ఉంది. ఏ ప్లేస్కైనా వెళ్ళేటప్పుడు మనము మన కుటుంబము మాత్రము వెళ్తే బాగుంటుందండి. ఫ్రెండ్స్తో, వేరే వేరే ఫ్యామిలీస్తో కలిసి వెళ్తే ఏమవుతుందంటే మన మూమెంట్లు, మన ఫుడ్ హ్యాబిట్స్, మళ్ళీ మనము ఎలా అనుభవించాలనుకుంటామో మనం అనుభవించగలగాలి.
మన ఆనందము,
వేరే వాళ్ళు ఉన్నప్పుడు మనకి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. అది వాళ్ళకి కష్టంగా కూడా అనిపించవచ్చు. ఫ్రెండ్స్తో వెళ్ళినా ఎవరితో వెళ్ళినా ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళదే ఉండాలి.
మనం ఏం వస్తువులు కొనుక్కున్నా కానీ వాళ్ళకి కష్టమవుతుంది.
చాలా మట్టుకు మనం మంచి బట్టలు కట్టుకున్నా, మనం మంచిగా తింటున్నా, మనం మంచిగా తిరుగుతున్నా కానీ పక్కన వాళ్ళకి ఓర్వలేనితనం ఉంటుందండి. ఖర్చు పెట్టుకునేది మన డబ్బులే.
మన
డబ్బులు మన ఖర్చు పెట్టుకుంటూ వేరే వాళ్ళతో వెళ్ళినప్పుడు మనకు స్వతంత్రం లేకుండా ఉంటుంది. మనం వెళ్ళింది మనం ఎంజాయ్ చేయడం కోసం వెళ్తున్నాము. మన సరదా మనది, మనకు నచ్చినట్టు మనం ఉంటాము. పక్కన వచ్చిన వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండం కదా. మనం వెళ్ళిన ప్లేస్లో మనకు హ్యాపీనెస్ వస్తుంది. ఎక్కువ హ్యాపీతో ఒకరిపైన ఒకరు చేతులు వేసుకొని, ఒకరి చేతులు ఒకరు పట్టుకొని సంతోషంగా, ఆనందంగా, సరదాగా నడవాలనిపిస్తూ ఉంటుంది. హ్యాపీగా ఉండే వాళ్ళని చూసి మనం కూడా వాళ్ళలాగా హ్యాపీగా ఉండాలి అని అనుకోవాలి. అదే మనకు కలిసి వస్తుంది. కొంతమంది భార్యల్ని చిన్న పిల్లల్లాగా చూసుకుంటారు హస్బెండ్స్. వాళ్ళు భార్య అడిగిన చిన్న చిన్న కోరికల్ని నెగ్లెక్ట్ చేయకూడదు. తను అడిగిన చిన్న చిన్న కోరికల్ని తీర్చి తన కళ్ళల్లో ఆనందం చూడాలి. తను ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి అనుకునే హస్బెండ్స్ ఉంటారు. ఇక్కడికి వేల సంఖ్యలో ఫ్యామిలీస్ వస్తారు. మన ట్రెడిషన్ని అంత గౌరవించి అంత ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడ. సంక్రాంతి ఫెస్టివల్ వస్తే హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. వాళ్ళ నేటివ్ ప్లేసెస్కి, వాళ్ళ విలేజెస్కి వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పొలాలు, హరిదాసులు, గొబ్బిళ్ళు, గంగిరెద్దులు ఇవన్నీ ఉంటాయి. అన్నీ చూడొచ్చు. మన సంస్కృతి సాంప్రదాయాలు పల్లెటూర్లలో బాగా ఉంటాయి. కోడి పందాలు ఉంటాయి అలా అని చెప్పి వెళ్తూ ఉంటారు. అవన్నీ చూడడం కోసమే మేము ఎవ్రీ ఇయరు ఇండియాలో ఉంటే ఈ శిల్పారామం వస్తూ ఉంటాము. అందుకే శిల్పారామం అంటే నాకు పుట్టిల్లుతో సమానము. నా కష్టాన్ని గుర్తించి నాకు ఎన్నో బహుమతుల్ని ప్రసాదించారు. అమ్మలాగా ఆదరించి శాలువ కప్పి సత్కారం చేసి నాకు ఎన్నో గిఫ్ట్లని ఇచ్చారు. శిల్పారామమే కాదండి, నేను ఎక్కడ ముగ్గులు పోటీలు జరుగుతున్నా పార్టిసిపేట్ చేసేదాన్ని. నా ఇంట్లో సగం సామానంతా నేను గిఫ్ట్ల ద్వారా గెలుచుకున్నవేను. ఒక 10-15 ఇయర్స్ బిఫోరు కుక్కర్లు ఇచ్చేవాళ్ళు, హాట్ ప్యాక్లు ఇచ్చేవాళ్ళు, కప్పులు, సాసర్లు, గ్లాసులు, డిన్నర్ సెట్లు అలా గెలుచుకున్నాను. అప్పట్లో నా గొప్పతనం ఏంటంటే నేను ఒక్క చుక్క కూడా పెట్టేదాన్ని కాదు. చుక్కల ముగ్గులు నాకు అసలు రావు. ఎంత ముగ్గునైనా చుక్క లేకుండా వేసేస్తాను చూసి. చిన్న బాక్స్ లాంటి ప్లేస్ ఇచ్చేవాళ్ళు, టైం చెప్పేవాళ్ళు, ఆ టైంలో వేసేసేయాలి. కలర్స్ కూడా నింపేసేయాలి. అప్పుడే ఒక 10-11 ఇయర్స్ వేసుంటానేమో, తర్వాత మానేశాను. ఇప్పుడైతే మా ఇంటి ముందే మా వారు నన్ను వేయొద్దని అరుస్తూ ఉంటారు. నీకు బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్తా ఉంటారు. ముగ్గు ఇంటి ముందు ఎంత అందంగా కనిపిస్తూ ఉంటుందో, ఇంటికే కళగా ఉంటుందండి ముగ్గు. ఓకే అండి, మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుస్తాను. అందరూ Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Always be happy.